అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత ప్రతి క్షణం ఎంతో విలువైందని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వన్ జీరో వన్కి ఫోన్ చేసి అగ్ని ప్రమాద సమాచారాన్ని ఇవ్వాలని జిల్లా అగ్నిమాపక అధికారి సారంగి సందన్న ప్రజలకు సూచించారు. Telangana fire disaster response emergency civil defence ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద Telangana fire disaster response emergency మరియు సివిల్ డిఫెన్స్ ఆధ్వర్యంలో మార్క్ డ్రిల్ నిర్వహించారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వాటిని ఆపేందుకు అగ్నిమాపక సిబ్బంది వద్ద ఉన్న సౌకర్యాలను ప్రజల ముందు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఫైర్ ఆఫీసర్ గుండయ్యతో కలిసి జిల్లా అగ్నిమాపక అధికారి సందన్న మీడియాతో మాట్లాడారు. ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై వరకు ప్రభుత్వ ఆదేశాలతో అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఎక్కడైనా అనుకోకుండా అగ్ని ప్రమాదం సంభవిస్తే ప్రజలు ఎలా రెస్పాన్స్ అవ్వాలనే దానిపై ప్రజలు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఎండాకాలం నేపథ్యంలో అన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. తమ పరిసరాల్లో ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వన్ నాట్ వన్ ఫోన్ చేసి స్పష్టంగా చిరునామాతో సహా తమకు తెలపాలని కోరారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు నిర్వహించిన మాక్ డ్రిల్ కార్యక్రమంలో పాల్గొన్న ఫైర్ సిబ్బందిని అభినందించారు.
ఇది ఇప్పుడు ఫైర్ ఆఫీసర్నండి. ఇక మొన్ననే ఒక పదిహేడవ తారీఖు నాడు వచ్చి రిపోర్ట్ చేశాను. మేము ఎక్కడైనా కానీ అగ్నిమాపక వారోత్సవాలని మాకు అగ్ని ప్రమాదంలో మా సిబ్బంది చనిపోయారండి. అట్లా ఎవరు కూడా ప్రమాదం జరిగితే కా కాపాడుకోవడానికి మేము ఫైర్ సర్వీసు వీక్ అప్పుడు మేము డెమోలు ఇస్తూ ప్రజల్ని అవగాహన కల్పిస్తుంటాం. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వారిని వారు కాపాడుకుంటూ పక్క వారిని కూడా కాపాడుకో కాపాడుకోవాలి ఎట్లా అనేది మేము చెప్తుంటాం. తర్వాత వారానికి మాకు ఐదు డెమోలు ఉంటాయండి. ఐదు డెమోలలో స్కూల్సు, తర్వాత హాస్పిటల్సు, ఈ బస్ స్టాండ్స్, తర్వాత ఎక్కడ వాళ్ళకు కూడా చెప్తుంటాం. అయితే చాలా వరకు అగ్ని ప్రమాదాలు ప్రజలే కంట్రోల్ చేసుకుంటున్నారు. అంతకుముందు వారికి తెలియదు, గ్యాస్ ఇళ్ళల్లో ఫైర్ అయినప్పుడు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలనే తెలియదు. ఈ అవగాహన వల్ల మాకు ఫైర్లు కూడా తగ్గినాయి, పబ్లిక్ కూడా అర్థం చేసుకుంటుర్రు. ఏమన్నా వాళ్ళ వల్ల కానీ ఏమన్నా ఉంటే మాకు కాల్ చేసి ఇంటిమేషన్ ఇచ్చి, ఇంకా పెద్ద జరిగినప్పుడు మాకు ఇంటిమేషన్ ఇస్తారు. ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మేము సేవ్ చేస్తుంటాం. అది మా మేము చేసే అది. ఇది ఏప్రిల్ పద్నా పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఉంటాయి వారం రోజులు. మేము పాంప్లెట్స్ కొట్టిస్తాం. కొంతమందికి ఫైర్ స్టేషన్ నెంబర్లు కూడా ఆ ఐడియా ఉండదు. వాటి మీద ప్రతి ఒక్క ఈ పాంప్లెట్ మీద ప్రతి ఒక్క ఫైర్ స్టేషన్ది మన జిల్లాలో ఎన్ని ఫైర్ స్టేషన్లు ఉన్నాయి అన్ని ఫైర్ స్టేషన్ నెంబర్స్ ఉంటాయి. ఆ చదువుకుంటే ఏ విధంగా కంట్రోల్ చేయాలని కూడా వాళ్ళకి చాలామంది పబ్లిక్ తెలుస్తుంది.
తెలంగాణ ఫైర్ సర్వీసు డిపార్ట్మెంటు ఇది మన డిజాస్టర్ అండ్ ఎమర్జెన్సీ సర్వీస్ చేశారు. మేము ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ వరకు వివిధ ప్రోగ్రాంలు చేస్తాము. మేము ప్రతిసారి కూడా ఈ ఈ అవగాహన సదస్సు చేస్తున్నాము ప్రతి, అందుకే ఫైర్స్ కూడా తగ్గినాయి. మేము చాలా స్కూళ్ళు, హాస్పిటళ్ళు అన్నీ కూడా మేము ప్రతిరోజు మేము అవగాహన కల్పిస్తున్నాము. అందులో భాగంగా ఎప్పుడు ప్రతి సంవత్సరము ఫోర్టీన్త్ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ ట్వంటీ వరకు ఫైర్ సర్వీస్ డే చేస్తాము. అందులో భాగంగా ఈరోజు ఈ డెమో ఇక్కడ చూపించడం అయింది. ఈ ప్రోగ్రామ్ రాష్ట్ర వ్యాప్తంగా మా డీజీ గారు అన్ని చోట్ల కూడా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ప్రతిసారి ఇరవై వరకు వివిధ ప్రోగ్రామ్స్ చేస్తాము. దాదాపు అయితే మేము సమ్మర్ అనుకోకుండా అన్నీ మేము అన్ని ప్రతిసారి అవగాహన కల్పిస్తున్నాము. చాలా మటుకు ఫైర్స్ తగ్గినాయి. ఇంతకుముందు గుడిచెలు అని గడ్డివాములు అని మన సిటీలో ఉండేవి, ఇప్పుడు అవి చాలా మటుకు తగ్గిపోయినాయి. ఫైర్ యాక్సిడెంట్ కాకుండా మాత్రం చాలా శక్తులు ట్రై చేస్తున్నాము. యాక్సిడెంట్ కూడా చాలా తగ్గినాయి.